ఫణి, ఎక్కడున్నావు? నేను ఇక్కడ ఉషోదయ మార్కెట్ దగ్గరున్నా. కాస్త నీతో మాట్లాడే పనుంది, ఒకసారి వచ్చి కలుస్తావా?
చెప్పు దీపా, ఏంటి సంగతి?
ఏం లేదు ఫణి, రేపు నేను హైదరాబాద్ వెళ్తున్నాను.
నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి ఫణి?
నా బిజినెస్ హైదరాబాద్కి షిఫ్ట్ చేస్తున్నాను.
Welcome to Hyderabad Phani.
While train doors are closing, please do not try to board or deboard from the train.
Train
Next station.
తలుపులు ఎడమ వైపున తెరిచి ఉంటాయి.
अगला स्टेशन विक्टोरिया मेमोरियल। दरवाजे बाईं तरफ खुलेंगे।
Please stand away from the doors. Next station, Chaitanya.
Prem ఎప్పుడైనా ఇలా సినిమాలకు తీసుకెళ్లారా?
మా ప్రేమ్కి సినిమాలు అంటే ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే ఈ కాలం యూతికి బార్లు కన్నా పబ్బులకి ఇంట్రెస్ట్ ఎక్కువ.
అంటే నా ప్రేమ్ బార్లకు వెళ్తాడంటావా?
నేను అలా అనలేదు, నువ్వు అపార్థం చేసుకోవాలా. ఏంటి పెట్టమన్నా పెట్టుకున్నావు?
ఎలా వచ్చావు?
ఏం లేదు పెద్దమ్మా, ఇది వరకు మీ ఇంట్లో ఫోటో చూశాను. అది ఫోటో ఎక్కడుందో చూద్దామని చెప్పి.
చూసుకోరా, ఇవే ఫోటోలు మా ఇంట్లో ఉన్నవన్నీ.
లేదు పెద్దమ్మా, పాత ఫోటోలు ఎక్కడ పెట్టినావు?
ఈ అల్మార్లో పెట్టాను, చూసుకోరా, ఉంటాయి.
ఇది పెద్దమ్మ, ఈ ఫోటో నేను అడిగింది. ఈ ఫోటోలో ఏమి అవటం పెద్దమ్మ?
ఈ అమ్మాయి మా చెల్లెలు కూతుర్రా, లవ్ మ్యారేజ్ చేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయింది. భర్త వదిలేశారు. మొహం చెల్లక ఇక్కడికి రావటం లేదు, మేము పిలవటం లేదు. నీకు వరుసకు అక్కయ్య అవుతుంది.
ఇప్పుడు కాంటాక్ట్ లో ఉన్నారు వాళ్ళు?
మనకి లేదు నాన్న.
అంటే మొన్న వీళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళాను.
మన కాంట్రాక్ట్ లో లేదు.
లేదా? వీళ్ళ అమ్మాయి నాకు పరిచయం, మామూలుగా మనకి కనబట్టాను, ఎవరో రోడ్డు మీద గొడవ చేస్తుంటాను, మనం సేవ్ చేద్దాం. నేను వెళ్ళొస్తాను.
తీరా వెళ్ళిగా నుండి నాయన.
లేదు పెద్దమ్మ, బయట పని ఉంది కొంచెం, ఈసారి వచ్చినప్పుడు తాగుతాను.
సరే. అలాగే నాన్న.
సరే పెద్దమ్మ, ఉంటాను.
ఓకే నాన్న.
ఎవరు తలుపు తీసే ఉంది, లోపలికి రండి.
నమస్కారం అండి. నమస్కారం.
రా బాబు, కూర్చో. ఏంటి ఈ టైంలో?
బిజినెస్ పని మీద హైదరాబాద్ వచ్చాను. దీప లేదా?
దీప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి.
మీకు గుడ్ న్యూస్ చెప్పాలండి.
గుడ్ న్యూస్ ఏంటి బాబు అది?
మీరు నాకు వచ్చి అక్కయ్య అవుతారు.
అదేలా బాబు?
ఆ పైన ఫోటో ఒకసారి చూడండి.
ఇప్పుడు చెప్పు బాబు.
ఈ ఫోటోలో ఎంత మీరున్నారు కదా నాకు. ఈమె మా అక్క, మా బావ,
సొంతక్క?
మా పెన్నాన్న వాళ్ళమ్మ. ఆ అక్క వస్తుంది నాకు. ఈ ఫోటో ఎక్కడ చూసానని ఆలోచిస్తే మా అక్క వాళ్ళ ఇంట్లో చూసాను, గుర్తొచ్చింది. అందుకే మేము వచ్చినప్పుడు ఆ ఫోటో అలానే ఇచ్చింది కన్నం కూడా. ఈ ఫ్యామిలీ ఫోటో, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఇది.
అవునా?
దానిలో మీరు అక్క ఉండేటప్పుడు ఎవరన్నా ఆలోచించారు. ఇంటికి వెళ్ళాక మా అక్కని పడుకోవస్తే మా అక్క చెప్పింది, ఇలా చిన్నప్పుడే వీళ్ళు హైదరాబాద్ వెళ్ళి సెటిల్ అయిపోయారు అని చెప్పి అన్నప్పటికీ నేను అప్పుడు అనుకున్నాను. అంటే వాళ్ళని అడిగితే నా చెల్లెలు వాళ్ళ చెల్లెలు చెప్పినప్పటికీ అందుకు మీరు అక్క అవుతారు కదా నాకు, ఆమె అక్క అయినప్పుడు మీరు అక్క అవుతారు కదా అని చెప్పి నన్ను బస్సు కలిపాను.
అవును అవును, ఇది నిజంగా శుభవార్త తమ్ముడు. ఇన్నాళ్ళకి మళ్ళీ నా బంధుమిత్రులు కలుసుకోబోతున్నాను.
అక్క, మీరు హైదరాబాద్ ఎందుకు సెటిల్ అయ్యారు? ఊరు ఎందుకు రావట్లేదు?
నేను లవ్ మ్యారేజ్ చేసుకొని హైదరాబాద్ వచ్చేసాను. మీ బావ నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను.
నువ్వు బాధపడకు అక్క, నేను మళ్ళీ వస్తాను. నా అర్జెంట్ పని మీద నేను బయటకు వెళ్తున్నాను. నేను మళ్ళీ వస్తాను, ఏమనుకోవద్దు.
అన్నా తమ్ముడు, కొంచెం స్వీట్ తినేది కదా ఉండు.
లేదక్క, మళ్ళీ వస్తాను, పని ఉంది. సరే అక్క, ఉంటాను. జాగ్రత్త.
కానీ నీతో ఒక మాట మాట్లాడాలిరా.
చెప్పక్క.
నువ్వు తమ్ముడని తెలియక ముందు నుంచి కూడా నీ మీద నాకు మంచి అభిప్రాయమే ఉంది.
ఎందుకక్క?
దీపం నువ్వు రక్షించిన దగ్గర నుండి నీ మీద మంచి అభిప్రాయమే కలిగింది.
దీపాన్ని కాదక్క, ఏ ఆడపిల్లల ఆపదలో ఉన్నా నేను రక్షిస్తాను.
నువ్వు మంచివాడు అనేరా దీపని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. నువ్వేమంటావు?
నీకు ఒక విషయం చెప్పాలక్క. దీపం నీ కూతురు అని తెలియక ముందు నుంచి దీపాన్ని ఇష్టపడ్డా. నీ కూతురు అని తెలిసాక దీపాన్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఇష్టపడట్లే.
అదేం తమ్ముడు అలా అన్నావు?
ఏం లేదక్క, దీప ప్రేమని ఇష్టపడుతుందని తెలిసి అతని మీద లేనిపోయిన అభాండాలు చేశా. దీప మనసు ఇరగ్గొట్టా. నిజంగా అతను చాలా మంచివారక్క. దీపని అతనికే ఇచ్చి పెళ్లి చేస్తా.
ఏమోరా, నాకు ప్రేమ పెళ్ళిళ్ళంటే ఇష్టం లేదురా. ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల నా జీవితం నాశనం అయిందిరా. అందువల్ల చూస్తూ చూస్తూ నా కూతుర్ని ప్రేమించిన వాడికి ఇచ్చి పెళ్లి చేయలేను.
దీపకి అతని సరైన జోడి అని అనిపిస్తుంది అక్క.
అమ్మా, మామయ్య, ఒక్క నిమిషం నా పెళ్లి గురించి నన్ను మాట్లాడనిస్తారా?
అటు వచ్చి కూర్చోమ్మా.
ప్రేమ అంటే ఇష్టపడిన మాట వాస్తవమే, కానీ తను చాలా ఈజీ గోయింగ్, దేన్ని పెద్దగా పట్టించుకోడు. చాలా మంది అమ్మాయిలతో నాతో బిహేవ్ చేసినట్టే చేస్తాడు. అందరూ అతని లవ్ ట్రాప్ లో పడ్డారు. అతను ప్రేమించడానికి తప్ప పెళ్లి చేసుకోవడానికి పనికిరాడు మామయ్య.
దీప, నాకు అర్థమయ్యేటట్టుగా చెప్పవా?
ప్రేమతో కలిసి సినిమాలకి వెళ్ళొచ్చు, పార్కులకు వెళ్ళొచ్చు. ఎందుకంటే మామయ్య తను జోకులేసి అందరినీ నవ్విస్తాడు. సంసారం అంటే ఇది కాదు కదా మామయ్య, బంధాలు బాధ్యతలు ఇవన్నీ ఉండాలి కదా. కానీ వాటిని ప్రేమ చాలా ఈజీగా తీసుకుంటాడు, బాధ్యతల నుంచి పారిపోతాడు. అందుకే తను భర్తగా పనికిరాడు మామయ్య.
ఇంతకీ నువ్వేమంటావే?
మామయ్యకి ఇష్టం అయితే పెళ్లి చేసుకుంటా, నాకేం అభ్యంతరం లేదు.
నువ్వేమంటావు తమ్ముడు?
చెప్పాను కాక, దీప అంటే నాకు చాలా ఇష్టమని. మూటలు పెట్టి ఇచ్చండి.
అమ్మయ్యా, అదేమంటావు?